నమస్కారం, నేటి ధరణి న్యూస్కు స్వాగతం. ఇక వార్తల వివరాలు చూస్తే, ఆత్రేయపురం కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం బుధవారం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రధాన విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీల నుంచి 1,41,69,487 రూపాయలు ఆదాయంగా లభించింది. అన్నప్రసాద హుండీల నుంచి 45,63,842 రూపాయలు ఆదాయంగా లభించింది. 35 రోజులకు గాను 1,87,33,329 రూపాయలు ఆదాయంగా సమకూర్చబడినట్లుగా ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. నగదుతో పాటు 47 గ్రాముల బంగారం, 1 కేజీ 240 గ్రాముల వెండి కానుకలుగా లభించినట్లు తెలిపారు. మొత్తం 6 దేశాలకు చెందిన విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు తెలిపారు. హుండీ లెక్కింపునకు పర్యవేక్షణ అధికారిగా D Suresh Babu, assistant commissioner కార్యనిర్వహణ అధికారి శ్రీ మందేశ్వర స్వామి వారి దేవస్థానం మందపల్లి జె రామలింగేశ్వరరావు, తనిఖీదారు రాజమండ్రి CVVS Kameswararao, EO grade 2 దేవాలయం పలివెల అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి సేవకులు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ లక్ష్మీ పోలవరం, కెనరా బ్యాంక్ రావులపాలెం దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున హుండీలు లెక్కించగా మెయిన్ హుండీ ద్వారా 1,41,69,487 రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా 45,63,842 రూపాయలు, వెరసి 35 రోజులకు గాను 1,87,33,329 రూపాయలుగా సొమ్ముగా రావడం జరిగింది. అలాగే బంగారం 47 గ్రాములు, వెండి 1 కేజీ 240 గ్రాములు, 6 దేశాల నుంచి 25 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చినాయి. ఇందులో మందపల్లి ఏసీ గారు సురేష్ బాబు, అలాగే మరి inspector J Ramalingeswararao, PVS Kameswararao grade 2 EO కూడా పాల్గొన్నారు. ఇందులో అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, సేవకులు, మరి కెనరా బ్యాంక్ మరియు చైతన్య గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపురం వారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.